నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. నకిలీ మద్యం అలానే లిక్కర్ స్కామ్, ఇప్పటి వరకు ఈ కేసులో రాజకీయ నాయకులు లేదంటే బిజినెస్ మ్యాన్స్ మాత్రమే ఇన్వాల్వ్ అయ్యారు అని చెప్పేసి అందరూ అనుకున్నారు. కానీ ఈరోజు బయటకు వచ్చిన అంశం ఏంటి అంటే మాఫియా డాన్స్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు అని. మరి ఎవరి మాఫియా డాన్స్, వీళ్ళకి ఈ స్కామ్స్కి సంబంధం ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో దీని గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్, ఏదైనా స్కామ్ జరిగింది లేదంటే ఏదైనా జరిగింది అంటే అక్కడ కొంతమంది వరకే ఆ పరిధిలో ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు అని చెప్పేసి అందరూ అనుకుంటారు. కానీ కల్తీ లిక్కర్ అలానే లిక్కర్ స్కామ్ ఈ రెండింటి విషయాల్లో కూడా కొంతమంది మాఫియా డాన్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టే ఇంత పెద్దగా స్కామ్ చేయగలిగారు అని చెప్పేసి ఈరోజు వార్త నడుస్తుంది. దీనికి మీరు ఏమంటారు?
పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసే కొద్దీ రకరకాల అసలు ఆశ్చర్యపోయేటువంటి ఇలా కూడా జరిగిందా అని భావించే కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. వాటిలో ప్రధానమైనది ఏంటంటే మనోజ్ కొఠారి, మనోజ్ కుమార్ వ్యక్తి, అతనే వ్యక్తి ఒక అతను, ఇంకొక అతను arrest చేశారు దేంట్లో నకిలీ మద్యం కేసులో.
ఓకే,
అలాగే లిక్కర్ స్కామ్లో యాక్చువల్గా అనేక మందిని arrest చేశారు. ఇప్పుడు దాదాపు 13 మంది 14 మందిని arrest చేశారు.
అవును.
వాళ్ళు ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా షాడోగా వ్యవహరించినటువంటి ధనంజయ రెడ్డి గారు ఉన్నారు. అలాగే Balaji Govindappa Bharati cement permanent auditor ఉన్నారు. సో వాళ్ళతో పాటు కృష్ణమోహన్ రెడ్డి ఆయన OSD ఉన్నారు. వీళ్ళందరినీ arrest చేశారు. మళ్ళీ bail మీద వచ్చారు వాళ్ళు, bail మీద ఉన్నారు.
అవును.
ఇప్పుడు జైల్లో ఎవరున్నారు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, అలాగే వెంకటేష్ నాయుడు, జగిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడు, వీళ్ళు ఉన్నారు ఎక్కడ లిక్కర్ స్కామ్లో ఉండేటువంటి వాళ్ళు. వీళ్ళు ఏమంటారు విచారణలో? రాజకేష్ రెడ్డి ఏమంటాడు, నాకేం సంబంధం, నేను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నేను IT సలహాదారుగా ఉన్నాను, నాకేం సంబంధం లిక్కర్ స్కామ్ తోటి అని చెప్పి నన్ను ఈ స్కామ్ నుంచి నాకు సంబంధం లేదు కాబట్టి నాకు bail ఇవ్వండి అని చెప్పి కోర్టులో కేసు వేశాడు, పిటిషన్ వేశాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏమంటున్నాడు, నేను అసలు ముందే తాగను కాబట్టి నాకు లిక్కర్ స్కామ్ తోటి ఏం సంబంధం అని అంటున్నారు. కానీ పోలీసులు విచారణ చేస్తే వీళ్ళ అకౌంట్స్ నుంచి, అలాగే వీళ్ళు సృష్టించినటువంటి సూట్ కేసు కంపెనీల నుంచి దేశం దాటి డబ్బులు వెళ్ళిపోయాయి. కేవలం దేశంలోనే కాదు, దేశం దాటి వెళ్ళిపోయాయి డబ్బులు. దాని మీద ఈడీ ఎంక్వైరీ కూడా జరుగుతుంది. ఈడీ ఎంక్వైరీలో బయటపడినటువంటి అంశం ఏంటి? ఈడీ ఎంక్వైరీ చేసింది, అలాగే సిట్ కూడా ఎంక్వైరీ చేస్తుంది. సో సిట్ పోలీసులు ఆల్రెడీ ముంబై వెళ్ళారు. ముంబై వెళ్ళి అసలు ఎవరి ద్వారా వీళ్ళు విదేశాలకు డబ్బులు పంపించారు అనే దాని మీద ఎంక్వైరీ చేయడానికి వెళ్తే అక్కడ అనిల్ చోక్రా అతని పేరు, ఇతని ద్వారా మొత్తం విదేశాలకు డబ్బులు పంపించారు. ఇతను హవాలా బిజినెస్ చేస్తుంటాడు. ఒక రకంగా చెప్పాలంటే ముంబై అండర్ వరల్డ్ డాన్, ఇది ఆర్థిక డాన్. మన డాన్లు అంటే పొడుచుకోవడం, చంపుకోవడం ఇవి కదా, కానీ ఇతను ఆర్థిక డాన్.
అవును.
Financial don Anil Chokhra అనే అతను, ఇతని ద్వారా ఇతను అనేక సూట్ కేసు కంపెనీలు పెట్టి ఆ సూట్ కేసు కంపెనీల ద్వారా ముంబై నుంచి మొత్తం విదేశాలకి డబ్బులు పంపిస్తుంటాడు.
Okay.
మళ్ళీ విదేశాల నుంచి గోల్డ్ దిగుమతి చేసుకోవడం, లేకపోతే ఇతర రూపాల్లో వీళ్ళకి చేరవేస్తుంటాడు. మళ్ళీ ప్యూర్గా ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి అతను, ఇతనితో వీళ్ళు లింకప్ అయి ఉన్నారు అనేది పోలీసులు అనుమానించారు. పోలీసులు అనుమానించి ఇతన్ని arrest చేయడానికి ముంబై వెళ్ళారు. 2 days back Mumbai వెళ్ళారు వీళ్ళు. ఎవరు? సిట్ పోలీసులు, ఆంధ్రప్రదేశ్ సిట్ పోలీసులు 2 days back Mumbai వెళ్ళారు. ముంబై వెళ్ళి ఈ అనిల్ చోక్రా గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. అనిల్ చోక్రా ఎవరు, ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇతనికి ఆంధ్రప్రదేశ్లో ఉండే లిక్కర్ స్కామ్కి సంబంధం ఏంటి, లిక్కర్ స్కామ్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరెవరు ఇతనితో లావాదేవీలు జరిపారు, ఇతని పేరు పైన లేదంటే ఇతని బినామీ పేరు పైన ఎన్ని ఎన్ని సూట్ కేసులు కంపెనీలు నడుపుతూ ఉన్నారు, ఇతను ఏ దేశానికి ఎంత అమౌంట్ పంపించారు, ఎప్పుడెప్పుడు పంపించారు, వీటన్నిటి మీద ఎంక్వైరీ చేస్తున్నారు. అనిల్ చోక్రాని కనుక arrest చేసి తీసుకొస్తే మొత్తం బండారం బయటపడుతుంది.
ఓకే.
ఆ మధ్య ఒక హీరోయిన్ ఏడిపిస్తే గత ప్రభుత్వం కేసులో ఆవిడ పెట్టినటువంటి కంప్లైంట్ని బేస్ చేసుకుని ముంబై వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చారు కదా.
అవును సార్.
సో సేమ్ మళ్ళీ ముంబై లింకే ఇది కూడా. లిక్కర్ స్కామ్ సంబంధించి మొత్తం ముంబై లింక్ తగిలింది.
ఓకే.
Mumbai, Dubai, Australia, Tanzania, Zambia, మొత్తం ఈ ప్రపంచంలో ఉండేటువంటి దేశాలు ఏదైతే ఉన్నాయో ఆ దేశాలు అమెరికా, కెనడా తప్ప లండన్ కూడా ఉంది, లండన్ లింక్ కూడా ఉంది.
Okay. ఓకే.
పరోక్షంగా ఏదో లిక్కర్ లింక్ లేకపోయినా ఏదో ఒక లింక్ ఉంది. ఒక అమెరికా, కెనడా ఈ తప్ప అన్ని దేశాలు, ప్రపంచంలో ఉండే అన్ని దేశాలు ప్రముఖంగా మనం వింటున్నటువంటి దేశాలు ఏదైతే ఉన్నాయో ఈ దేశాలన్నిటితో కూడా దాదాపు లింక్ ఉంది వీళ్ళకి అనేది సిట్ చెప్తుంది, నేను చెప్పడం కాదు.
ఓకే. <laughs> Okay. Okay.
Sit already వాళ్ళు కొన్ని షార్ట్ షీట్ వేశారు, రిమాండ్ రిపోర్ట్స్లో పొందుపరిచారు, గూగుల్ టేక్అవుట్ తీసుకున్నారు, టెక్నాలజీని ఉపయోగించారు, రిట్రీట్ చేశారు, ఏది వాళ్ళ మొబైల్స్ నుంచి సమాచారం రిట్రీట్ చేశారు.
అవును సార్. అవును.
రిట్రీట్ చేసి మొత్తం అసలు వాళ్ళు పోలీస్ కస్టడీ తీసుకుని విచారించిన సందర్భంగా అనేక అంశాలు బయటకు వచ్చినాయి. నిన్న కాక మొన్న ఏం జరిగింది, రాజకేష్ రెడ్డి ఆస్తులు జప్తు చేశారు కదా, వాళ్ళకున్నట్టు హైదరాబాద్లో ఉన్నట్టు భూములను జప్తు చేశారు. ఆల్రెడీ 13 కోట్లు ఏమో డబ్బు ఉంటే దాన్ని పట్టుకున్నారు ఫామ్ హౌస్లో. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి లిక్కర్ స్కామ్లో. అయితే అనిల్ చోక్రా దగ్గరికి వెళ్ళింది ఇది. ఇప్పుడు అనిల్ చోక్రా పెద్ద అక్కడ ఆర్థిక పరమైనటువంటి పెద్ద నిందితుడు, అతని మీద అనేక కేసులు ఉన్నాయని చెప్పి వీళ్ళ విచారణలో తేలిందట. ఇక నుంచి పోలీసులు వెళ్తే ఇతని మీద ఎంక్వైరీ చేస్తే ముంబై పోలీసులు సహకారంతో ముంబై పోలీస్ స్టేషన్లో అనేక కేసులు ఇతని మీద హవాలా బిజినెస్, తర్వాత మనీ లాండరింగ్ బిజినెస్లు బోల్డ్ అని ఉన్నాయంట ఇతని మీద. అలాంటి నేరస్తుడితో, కరుడు కట్టినటువంటి ఆర్థిక నేరస్తుడితోటి వీళ్ళు సంబంధాలు పెట్టుకొని విదేశాలకి డబ్బులు పంపించారనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సిట్ పోలీసులు అనుమానిస్తున్నారు. రేపో మాపో అనిల్ చోక్రాని arrest చేసి తీసుకొస్తే కనుక దీని వ్యవహారం అసలు ఏంటి, ఎన్ని దేశాలకి వెళ్ళింది అనేది మొత్తం వివరాలు వచ్చే అవకాశం ఉంది. ఇది లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేటు.
ఓకే.
ఇక నకిలీ మద్యం, నకిలీ మద్యం అనగానే మనకు గుర్తొచ్చేది ఎవరు?
జోగి రమేష్.
జోగి రమేష్, అంతే కదా.
అంతే.
ఇప్పుడు జోగి రమేష్ జైల్లో ఉన్నాడు. ఆయన కస్టడీ తీసుకునేదానికి కస్టడీ పిటిషన్ వేశారు ఎక్సైజ్ పోలీసులు.
అవును.
ఎక్సైజ్ పోలీసులు arrest చేశారు ఆయన్ని. ఇప్పుడు జోగి రమేష్కి సంబంధించినటువంటి దాన్ని చూస్తే కొంచెం డెప్త్కి వెళ్ళి విచారిస్తే మనోజ్ కుమార్ అనేటువంటి అతను కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడని. ఎందుకు ఎవరు మనోజ్ కుమార్ అని అంటే ఈ బాటిల్స్ సప్లై చేసేవాళ్ళు, బాటిల్స్కి మూత సప్లై చేసేవాళ్ళు, నకిలీ మద్యానికి దాన్ని బాటిల్స్ అయితే కావాలి కదా, మూతలు తయారు చేసే కావాలి కదా, అలాగే బార్కోడ్ వేసేవాళ్ళు కావాలి కదా, ఇలా రకరకాలుగా నకిలీ మద్యం కాబట్టి అన్ని ట్రూగా యాక్చువల్గా ఎలా ఉన్నాయో అలాంటివే తయారు చేయాలి, ఎంబ్లమ్స్ కానీ ఇవన్నీ కూడా.
కావాలి, అవును. అవును.
సో ఇతను హైదరాబాద్ బేస్ చేసుకొని వ్యాపారం చేస్తూ ఉంటాడు. ఈ ఎవరు మనోజ్ కుమార్ అనే అతను, అసలు మనోజ్ కొఠారి అనే అతను యాక్చువల్ పేరు.
ఓ.
ఈ మనోజ్ కొఠారి అనే అతను వేరే అతను, అసలు డాన్ అతను. ఈ మనోజ్ కొఠారి అనే అతను పెద్ద డాను, లిక్కర్కి సంబంధించినటువంటి పెద్ద డాను. ఇప్పుడు అతన్ని యాక్చువల్గా అతన్ని ఈ షార్ట్ షీట్లో పెట్టాలి, రిమాండ్ రిపోర్ట్లో కానీ పెట్టాలి, టచ్ ఉంది. ఎందుకు ఈ మనోజ్ కొఠారి అనే అతను ఆస్ట్రేలియాలో, అలాగే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, ఇప్పుడు నకిలీ మద్యానికి సూత్రధారులు పాత్రధారులు జగన్మోహన్ రావు లేదంటే జనార్దన్ రావు ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని బేస్ చేసుకొని ఎవరు ఈ మనోజ్ కొఠారి అని అంటే ఇతను పెద్ద డాన్, లిక్కర్ డాను, అంతర్జాతీయ డాను, దేశీయ డాను కాదు, అంతర్జాతీయ డాను.
ఓ. ఓకే.
ఇప్పుడు అతని పేరు పెట్టకుండా మనోజ్ కొఠారి బదులుగా మనోజ్ కుమార్ అనే అతని పేరుని పెట్టారు.
ఓ, ఫేక్ ఐడి, నకిలీ మద్యం.
ఏది దేంట్లో? ఈ రిమాండ్ రిపోర్ట్లో.
ఓకే. ఓకే.
ఎవరు పెట్టారంటే పోలీసులు పెట్టారు. ఏ పోలీసులు అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇవాళకి కూడా కొంతమంది ఉన్నారు. ఇప్పుడు సిట్ ఏర్పాటు చేసింది కదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆ సిట్లోనే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పోలీసులు ఉన్నారు అనేది మొదటి నుంచి వినిపిస్తుంది.
అవును. అవును.
విచిత్రమైన పరిణామం ఏంటంటే జోగి రమేష్ని arrest చేసే ముందుగా ఎక్సైజ్ పోలీసులు అలాగే సిట్టు అక్కడ ఉన్నటువంటి ఇబ్రహీంపట్నం అనుకుంటా వాళ్ళ పోలీసులకు సంబంధించి ఆ పోలీస్ స్టేషన్, ఇప్పుడు జోగి రమేష్ ఎక్కడైతే ఉంటాడో ఆ పరిధిలో ఉండేటువంటి పోలీసుల స్టేషన్కి సమాచారం వెళ్లకుండా వాళ్ళ ఫోన్లని ముందు తీసుకున్నారంట. ఇది పోలీసుల ఫోన్లే పోలీసులు తీసుకున్నారు. ఎందుకు? ఆ పోలీస్ స్టేషన్ వాళ్ళు ముందుగా సమాచారం ఇస్తున్నారంట జోగి రమేష్కి.
ఓకే.
ఇప్పుడు సిట్ ఏం చేస్తుంది అనేది, సిట్ ఏం చేయబోతుంది అనేది ముందుగానే ఎప్పటికప్పుడు మినిట్ టు మినిట్ సమాచారం ఇస్తున్నారంట జోగి రమేష్కి. అందుకని ఆ పోలీస్ స్టేషన్లో ఉండే పోలీసులు మొబైల్స్ అన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని అప్పుడు arrest చేశారంట.
ఓకే.
అంటే పోలీస్ వ్యవస్థలో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు వేళ్ళు అనుకొని పోయినారు, ఏ విధంగా ఉన్నారు అనే దానికి ఇది ఒక నిదర్శనం. ఇవాళ పేపర్లో వచ్చింది, ఇదేదో నేను చూసింది కాదు, వాళ్ళ పేపర్లో వచ్చిన న్యూస్ నేను చెప్తున్నాను.
ఒక పోలీసులు ఒక అతన్ని arrest, ఒక నిందితుని arrest చేయాలంటే పోలీసు ఆ స్టేషన్, ఆయన ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి పోలీసుల్ని హ్యాండ్ ఓవర్ మొబైల్స్ని హ్యాండ్ ఓవర్ చేసుకునే పరిస్థితి వచ్చిందంటే సిచ్యువేషన్ ఎంత భయంకరంగా అక్కడ ఉందో అర్థం చేసుకోవచ్చు.
అంతే.
సో ఇప్పుడు మనోజ్ కుమార్ అనే అతన్ని ప్రవేశపెట్టారు. ఎక్కడో ఉండేటువంటి మనోజ్ కొఠారి అనే అతను అంతర్జాతీయంగా ఉండేటువంటి లిక్కర్ డాన్, అతని పేరు మెన్షన్ చేయాలి, అతన్ని ప్రవేశపెట్టాలి. అతని బదులు ఇంకొక అతన్ని ఇప్పుడు మనోజ్ కుమార్ అనే అతన్ని పెట్టారు. మనోజ్ కొఠారి బదులు మనోజ్ కుమార్ అని చెప్పేసి, అంటే మనోజ్ కొఠారి అతనే మనోజ్ కుమార్ అనే అతన్ని ప్రవేశపెట్టారు. అంటే సపోజ్ నువ్వు నేరం చేసావు, నీ బదులు ఇంకొకరిని ప్రవేశపెట్టారు నీ పేరు పైన,
అవును. అప్పుడు నేను తప్పించుకోవచ్చు.
అంతే కదా. ఇప్పుడు ఎవరికి మనోజ్ కొఠారి ఎలా ఉంటాడో తెలీదు, పోలీసులు తప్ప తెలీదు.
తెలీదు, లేదు తెలీదు,
ఆ పేరు ఇతనే మనోజ్ కుమార్, ఇతనే మనోజ్ కొఠారి అని చెప్పేసి మనోజ్ కుమార్ అనే అతన్ని తీసుకొచ్చారు.
ఎవరైనా నమ్మేస్తారు,
నమ్మి పోలీసులు కేసు పెట్టారు కదా, ఆల్రెడీ ఫైల్ చేశారు.
అంతే. అవును.
ఫైల్ చేసిన తర్వాత ఇప్పుడు బయటపడింది. ఇప్పుడు కూడా ఎందుకు బయటపడింది? ఆడ సిట్లో ఉండేటువంటి వాళ్ళు గమనించారు కాబట్టి బయటపడింది.
ఓకే.
ఒకళ్ళిద్దరు. అదే ఏ విధంగా జరుగుతుంది పోలీస్ డిపార్ట్మెంట్లో, మీరు ఒక నకిలీ మద్యం కేసులో ఏ విధంగా జరుగుతుందో చూడండి, ఎన్ని మ్యానిపులేషన్ జరుగుతున్నాయో. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, నకిలీ మద్యం మేము అమ్మలేదు, ఇదంతా చంద్రబాబు నాయుడు గారు సృష్టించినటువంటి ఒక బేతాళ కథ.
అవును.
చంద్రబాబు నాయుడు గారు నకిలీ మద్యాన్ని తయారు చేసి లోకేష్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో బెల్ట్ షాపుల ద్వారా వాళ్ళే అమ్మేస్తున్నారని చెప్పి జోగి రమేష్ ఆరోపిస్తాడు. మరి విచారణలో ఇవన్నీ ఏంటి, ఎందుకు చేసినట్టు? మరి 2022లో ఎవరు గవర్నమెంట్ ఉంది? ఆ రోజు నుంచి నకిలీ మద్యం తయారు చేస్తూ ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది నకిలీ మద్యం చనిపోయారు, ఎంతమంది కిడ్నీలు లివర్లు పాడైపోయాయి అనేది లిస్ట్ ఉంది కదా.
అవును.
మరి దీని అంతటి కారణం ఎవరు? సో కాబట్టి ఆయన arrest చేశారు. ఎవరిని? జోగి రమేష్ని. ఇప్పుడు అసలు ఈ కేసు ఇంకా డెప్త్కి వెళ్తే అసలు ఎన్ని అవకతవకలు బయటపడతాయో. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి ఆయన్ని ఎక్సైజ్ పోలీసులు తీసుకెళ్తూ రిమాండ్కి పంపించేటప్పుడు, జైలుకి పంపించేటప్పుడు జనరల్గా చెక్ చేపిస్తారు మెడికల్ టెస్టులు. మెడికల్ టెస్టులు చేయించడానికి వెళ్తేనే వాళ్ళ అబ్బాయి అక్కడ అడవుడు చేసి అక్కడ ఆసుపత్రుల అద్దాలు వాళ్ళు కూడా గందరగోళం చేశారు.
అవును.
దాంతో వాళ్ళ మీద కూడా కేసు పెట్టారు. వాళ్ళు ఇంకా arrest చేయలేదు, వాళ్ళు అజ్ఞాతంలో ఉన్నారని చెప్పి అంటున్నారు. సో కాబట్టి నకిలీ మద్యం కేసు అలాగే లిక్కర్ కేసు, ఈ రెండింటిలో డాన్స్ బయటకు వస్తున్నారు. ఎవరు? నేషనల్ డాన్స్, ఇంటర్నేషనల్ డాన్స్ బయటకు వస్తున్నారు. ముందు వాళ్ళు రావాలి, వాళ్ళ బదులు వేరే వాళ్ళని ప్రవేశపెడుతున్నారు ఇప్పుడు కొంతమంది. ఇది విచిత్రమైనటువంటి పరిణామం.
Okay, right. Thank you so much sir.
Thank you.